ఎట్లున్నారు? మస్తు మస్తులే, నేను బాగున్నాను. ఈరోజు న్యూ స్నాక్ సొరకాయ వడలు ఎలా చేయాలో చూపిస్తాను friends. Welcome back to Masalas kitchen. ఈరోజు స్నాక్ ఐటెం చేయబోతున్నాను. రైస్ ఫ్లోర్తోని సొరకాయ వడలు చేయబోతున్నాను. ఒక కప్పు కప్పు కంటే కొంచెం తక్కువనే తీసుకున్నాను బియ్యం పిండి. అందులోకి కొంచెం సన్నగా తరుకు తరిమిన కొత్తిమీర, అలాగే సొరకాయ తురుము శుభ్రంగా గీరి వాష్ చేసుకొని తురుముకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ ఒక హాఫ్ స్పూన్ కారం వేసేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్స్ జీలకర్ర వేసేసుకొని కలుపుకోవాలి ఫస్ట్, ఎందుకంటే సొరకాయల వాటర్లో ఉంటే. కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసుకో ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆలోపు ఈలోపు ఆయిల్ ఫ్రై అయిపో డీప్ ఫ్రై అవుతుంది అనమాట. ఆయిల్ ఫ్రై అవుతుంది. ఈలోపు మనం ఆయిల్ ఎక్కుతుంది. ఈలోపు మనం చపాతీ ముద్దలాగా కలుపుకుందాము. ఈ స్నాక్ చాలా బాగుంటుంది. sorakaya vadalu కానీ సొరకాయతో సర్వపిండి కానీ చాలా బాగుంటుంది. సొరకాయ సర్వపిండి కావాలంటే కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, కావాలంటే డిస్క్రిప్షన్లో బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇలా ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా చపాతీలాగా కలుపుకొని మనము చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇట్లా వడలాగా ఒత్తుకోవాలి. లేకపోతే బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళు కవర్తో కొత్తగా వంట రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చే కవర్కి కొంచెము నూనె రాసి ఒత్తుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, ఒక్కొక్కటి ఇందులో వేసేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వచ్చేసరికి వచ్చే అలా రావాలి, ఫ్రై కావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై కావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ sorakaya vadalu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి, నా రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మోర్ వీడియోకి మోటివేట్గా ఉంటుంది. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి అన్నమాట. అందరూ స్నాక్స్ అన్నారని స్నాక్స్ చేస్తున్నాను. ఈ స్నాక్ చాలా చాలా సూపర్ ఎక్సలెంట్ బాగుంటుంది. మీరు తిని చూడండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, దోస్తులు ఎలా ఉందో చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.